భారత్ అలాగే న్యూజిలాండ్ జట్ల మధ్య జరిగిన సూపర్ డూపర్ ఫైనల్ పోరులో భారత జట్టు అద్భుతమైన గెలుపు సాధించి ఛాంపియన్స్ ట్రోఫీని ముద్దాడింది కదా. అయితే మనం ఎన్నో రకాల అద్భుతమైన సంఘటనలను మైదానంలో చూసాం. అయితే గంభీర్ పట్టుకుని విరాట్ కోహ్లీ ఎమోషనల్ అవ్వటం, అలాగే రోకో కాంబినేషన్ అంటే మన రోహిత్ కోహ్లీ ఇద్దరు కూడా స్టంప్స్తో కోలాటం ఆడటం, ఇలా రకరకాలుగా చూసాం అనమాట. అయితే ఇక్కడ ఇంకొక పెద్ద విషయం జరిగింది ఏంటంటే, విరాట్ కోహ్లీ అలాగే మిగతా ఆటగాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళతో కలుస్తుంటే కెప్టెన్గా ఉన్న రోహిత్ శర్మ చాలా ఎమోషనల్ అయిపోయాడు అనమాట. ఆ విషయాన్ని దూరం నుంచి గమనించిన కోహ్లీ అలాగే కోహ్లీ భార్య విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ ఇద్దరు కూడా రోహిత్ కేసి ఫోకస్ చేశారు. ఎందుకనంటే రోహిత్ అసలు తన జట్టు కానీ తనకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవ్వరు పక్కన లేరు. తను ట్రోఫీని పట్టుకుని మా మీద భారత జెండా వేసి అక్కడ కూర్చుని ఎమోషనల్ అయిపోయాడు. నేలను ముద్దు పెట్టుకుంటూ ఇది చాలా ఎమోషనల్ మూమెంట్ అని అన్నాడు. ఆ తర్వాత ఇటుగా అటుగా వచ్చిన రోహిత్ శర్మను విరాట్ కోహ్లీ భార్య అనుష్క శర్మ గట్టిగా హగ్ చేసుకుని you did it, you are the real captain అంటూ తనని ఎంతగానో ప్రోత్సహించిందనమాట. అయితే ఆ రోహిత్తో అలా చేసినందుకు అంటే ఫస్ట్ కొంచెం రోహిత్ భార్య షాక్ అయింది, కానీ అంటే వాళ్ళ వెనకాలే ఉంది. తర్వాత మాత్రం చాలా పాజిటివ్గా తీసుకుని దాన్ని ముందుకు నడిపించారు. అంటే అక్కడ యాక్చువల్లీ ఏమైందంటే ఒక సిచ్యువేషన్ ఏర్పడింది. అదేంటంటే రోహిత్ ఏమో మొహమాట పడిపోతున్నాడు, అనుష్క ఏమో అంటే Anushka Sharma she very friendly friendly nature ఉన్న అమ్మాయి. అయితే ఇంకా ఒక కెప్టెన్గా భారత జట్టుని గెలిపించడమే కాకుండా ఎంతోమంది భారతదేశ ప్రజలకి అభిమానులకి తను ఒక ట్రీట్ ఇచ్చాడు రోహిత్ శర్మ ఖచ్చితంగా. ఎందుకంటే కెప్టెన్గా తను కనుక అలా చేయకపోయి ఉంటే ఈరోజు భారత జట్టు గెలిచి ఉండేది కాదు. ఆ విషయంలో అనుష్క చాలా ఎమోషనల్ ఫీల్ అయింది. ఇక ఆ తర్వాత తన భర్తను కూడా పట్టుకుని హక్ చేసుకుని ఏడ్చేసింది. అయితే ఇదంతా చూసిన రోహిత్ భార్య మొదటగా కొద్దిగా ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బందిగా ఫీల్ అయింది. ఆ తర్వాత మాత్రం తనంతా కూల్ అయిపోయింది అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.